Praise the Lord. ఈ సమయం మంది కీర్తన గ్రంథం 22వ అధ్యాయంలో యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. ఎవరైతే యెరూషలేమును ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారంట. దేవుని స్తోత్రం. అంటే సంఘాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, సేవకుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారు. ఆమేన్. దేవుని వాక్యం చెప్తుంది. దేవుని స్తోత్రం. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు, నీ ప్రాకారములో నెమ్మది కలుగును గాక, నీ నగరంలో క్షేమం ఉండును గాక, నా సహోదరుల నిమిత్తము నా సహవాసుల నిమిత్తము నీకు క్షేమము కలుగును గాక అని నేనందును. మన దేవుడైన యెహోవా మందిరం నిమిత్తం నీకు మేలు చేయ ప్రయత్నించెదను. చూడండి, ఎవరైతే యెరూషలేము కోసం ప్రార్థిస్తారో వారి కుటుంబంలో నెమ్మది, వారి ప్రాకారములో నెమ్మది. మీ కుటుంబం నెమ్మదిగా ఉండాలంటే యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయండి, మీరు వర్ధిల్లుతారు. దేవుని స్తోత్రం. ఎవరైతే యెరూషలేమును ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారంట. నీ ప్రాకారములో నెమ్మది కలుగునుగాక, నీ నగరంలో క్షేమం ఉండునుగాక. ఈ రోజు నుంచే యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయండి. మీకు క్షేమాభివృద్ధి దేవుడు ఇస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.